అందరికీ నమస్కారం, నా పేరు Pavan, welcome to our channel. ఇప్పుడు KA PAUL ఏదో మాట్లాడుతున్నాడు కూటమి ప్రభుత్వం గురించి, బాబు గారి గురించి, లోకేష్ గారి గురించి. ఈ ముసలయ్య నీకు తెలిసిందేగా, నా నోరు తెరిస్తే బూతులు వస్తాయి. సో ఒకసారి విందాం.
ఏమనంటే రెడ్ బుక్ తీస్తాడట ఈ లోకేష్ గాడు. ఒరేయ్, నా బుక్ నేను తీశానంటే నువ్వే
రే ముస నోరు జర అదుపులో పెట్టుకోరే. ఆ రెడ్ బుక్లోకి ఇట్లా నీ ఫోటో పోయిందనుకో బొక్కలు ఎందుకు అవసరమా? జాగ్రత్తగా మాట్లాడా, ఓకే?
నువ్వే ఉండవు, మీ బాబు ఉండడు. నా పవర్లు నేను వాడానంటే మీ బాబును కనుక్కో. నువ్వు తీసే బుక్ ఏటి, నువ్వు ఎంతమంది మీద దాడులు చేస్తున్నావు, నిన్ను జైల్లో పెట్టనా పెట్టి తీరుతా. నీ
అరే నాకు నవ్వుస్తుంది రే మాట్లాడుతుంటే. ఏంట్రా బాబు నీ కుండ పగిలిద్దిరాయ్, నీ కుండ పగిలిద్ది. KA PAUL మాటలు జర హద్దులు పెట్టుకోయ్యా. ఏంటి లోకేష్ గారు ఏమైనా జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నావా? అరటి అరటి పండు తోకవలసినట్టు మొత్తం వలిచేస్తాడు, చూసుకో జాగ్రత్త.
ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇంకొక వైసీపీ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడినైనా నువ్వు టచ్ చేసావా, మీ బాబుని జైల్లో పెడతా, నిన్ను
అరే అమ్మ, వైసీపీ వాళ్ళు గట్టి సపోర్ట్ ఇచ్చిర్రేమో KA PAULకి. KA PAUL గారు మీకు కూడా పేట్ల మూలు వస్తున్నాయంటే పేమెంట్ చేస్తున్నారా? అమ్మా జగన్మోహన్ రెడ్డికి మంచి ఎలివేషన్ ఇస్తున్నాడు. మీరంతా ఒకటే కదా, మర్చిపోయినా.
నిన్ను జీరో చేస్తా. అధికారం ఉందని పిచ్చోళ్ళ బిహేవ్ చేయొద్దు, బీ కేర్ఫుల్. నువ్వెంతరా రాజశేఖర రెడ్డి గోరు తీయడానికి సరిపోడు. మీ నాన్న రాజశేఖర రెడ్డి ముందు ఓడి భయపడేవాడు. రాజశేఖర రెడ్డి హాని చేయకుండా నేను కాపాడా. మీ నాన్న నా శిష్యుడు.
అరే నేను నిజంగా చెప్తున్నా, నేను funny వేలోనే చేస్తున్నాను. ఎందుకంటే KA PAULని చూస్తే అసలు ఎవ్వరికి సీరియస్నెస్ రాదు. సో అందుకోసం జర funny ఫన్నీగానే చేద్దాము. అసలు ఈ జగన్మోహన్ రెడ్డిని చూసి ఎందుకు అంత లెజిస్లేట్ పడుతున్నావు?
ఇరవై రెండు సంవత్సరాలు దీవెనలు దీవు నా స్పిరిచువల్ పవర్ వాడేనా? వాడు ట్రంప్ అయినా దిక్కులేదు, బైడెన్ అయినా దిక్కులేదు, మోదీ అయినా దిక్కులేదు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు
అయ్యా ఫస్ట్ అరే ఈయనకి ఎన్ని ఓట్లు వచ్చినాయిరా రే? ఈయనకి ఎన్ని ఓట్లు వచ్చినాయి KA PAULకి? మచ్చా నీ ఇంట్లో వాళ్ళే నీకు సరిగ్గా ఓటేలా, ఎందుకు మచ్చా నువ్వు అట్లా మాట్లాడుతూ? KA PAUL ఏదో ఫన్నీగా ఫన్నీ చేయాలి, ఏదైనా నువ్వు funny తీసుకోవాలా. మళ్ళీ నువ్వు చేసే మాటలకి ఆ వైసీపీ వాళ్ళు ఎలివేషను, జగన్మోహన్ రెడ్డి నీ వెంట్రు కూడా ఎవరు పీకలేదంటే దానికి వాళ్ళు ఎలివేషను. ఈయన ఒక జోకరు, ఆయన ఒక జోకరు, జోకరు జోకర్లకి ఎలివేషన్ ఇచ్చుకుంటారు.
ఎప్పుడు నా మీద కేసులు పెట్టల. జగన్మోహన్ రెడ్డి నన్ను కలిసి ఉంటే బాగున్ను, కలవల.
అడుక్కుంటారు.
ఇప్పటికైనా ఆయన నేను పిలిస్తే వెళ్తాను, ఆయన్ని నేను పిలుస్తున్నాను. ఎందుకంటే అపో
జగన్మాయ ఒకసారి KA PAUL గారు పిలుస్తున్నారు, ఒకసారి వెళ్ళి ఏదో pressmeet అనేది పెట్టొచ్చుగా. నిన్నేదో రక్షిస్తాడంట, ఏదో చేస్తాడంట, పైకి తీసుకుపోతాడంట, ఒకసారి చూడు.
అపోజిషన్ లేకుండా జీరో చేసి బీజేపీ చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని తొత్తులుగా వాడుకుంటే సహించేది లేదు. అవినీతి జరిగింది. ఐదు లక్షల ఓట్లు టీడీపీ బీజేపీకి పడిపోయా, ఐదు వందలు పడలే. ఆ ఓట్లు ఎక్కడ వెళ్ళాయి?
పాపం ఈయన కోట్లు పడలేదని చెప్పి బాధ అంతా ఏం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఓట్లు పడ్డాయి, ఈయనకు తక్కువ ఓట్లు వచ్చినాయి, అయినా వీళ్ళిద్దరు ఓడిపోయారని చెప్పి బాధ వీళ్ళంతా, ఎంతకు మించి ఏం లేదు.
ఇక్కడ నాలుగైదు లక్షల ఓట్లు ఎవరికేశారు? బొత్సాకు పడలేదు, ఝాన్సీకి. క్లియర్గా మూడు లక్షలు రావాల్సిన వాడికి తొమ్మిది పది లక్షలకు వచ్చాయి. మోదీయే లక్షన్నరతో ఓడిపోతే కళ్ళకు కనబడుతున్నాయి, చెవులకి. పోనీ గెలిచాడు రా ఒక యాభై వేలు లక్ష అంటే బాగుంది, మూడు లక్షలది నాలుగు లక్షలు వచ్చాయి.
jagan గురించి మాట్లాడు.
ఆ బాలకృష్ణ ముఖం చూసేశారా? చంద్రబాబు నాయుడు ముఖం చూసేశారా? భరత్ ముఖం చూసేశారా? ఐదు లక్షల క్రైస్తవ ఓట్లు, బీసీల ఓట్లు, క్రైస్తవులే ఐదు లక్షల ముస్లిమ్స్,
అరే చూసిరా, ఈడ కూడా క్రైస్తవులని తీసుకొస్తున్నాం మనోడు కేఏ పాలు. ఏందయ్యా ముసలయ్యా, పోయి ఆ కుండలు పట్టుకుంటా రోడ్ల మూడు తిరుక్కుంటా పో. అమ్మో ఏదో మాట్లాడుతున్నావు నువ్వు భలేగా.
ఇరవై లక్షల ఓట్లు ఉన్నాయి వైజాగ్లో. నేను వెళ్ళిపోతాను, నన్ను పంపేద్దాం, నన్ను రెచ్చగొట్టారు, తేల్చుకుంటాం ప్రతి ఒక్కరితో. నేను ఈ రాష్ట్రం ఈ దేశాన్ని రక్షించేదాకా నేను పోరాడతా. చిత్తశుద్ధున్న నాయకులందరూ నాతో కలవండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్దాం. ఈ ప్యాకేజ్ స్టార్లైన ఈ
అడిగి అమ్మ వీడికి గుద్ద వాగవలసిందిరా, ఇది బీపీ వేసుకోకపోయినా పర్లేదు. అరే కేపాలు, నువ్వు ఆడైనా నాకు కనిపించినావు అనుకో, నిన్ను సావు గట్టనీకైతే నేను ఫస్ట్ కొంటా చెప్తున్నా. నువ్వు ఎవరితోటైనా పెట్టుకో, కళ్యాణ్ గారితో కూటమితోటి పెట్టుకున్నావు అనుకో, నీకు కుక్క సావే రోయ్. ఎవరో బీఆర్ఎస్ పార్టీ మెంబరు నిన్ను వచ్చి చెంప మీద కొట్టిండు, మేము అట్లా కాదు, డైరెక్ట్ లేపి చేస్తున్నా, జాగ్రత్త చూసుకో.
ఈ పవన్ కళ్యాణ్ని, ఈ చిరంజీవిని, వీళ్ళందరినీ మర్చిపోదాం. ఈ షర్మిలని మర్చిపోయి
ఈడు ఎరుపు కాకపోతే ఏంట్రా మసా, ఈడు ఎరుపు కాకపోతే ఏంటి? jagan కి చెల్లుంది, చెల్లికి సపోర్ట్ చేయడా ఈడు? ఆమె కూడా అదేగా క్రైస్తవం తీసుకుంది కదా షర్మిల కూడా, ఆమెకి ఎందుకు సపోర్ట్ చేస్తలే? మేబీ జగన్మోహన్ రెడ్డి ఆస్తులో ఏమన్నా మనోడికి ఇచ్చి ఉంటారా ఏమో, ఏదైనా జరగచ్చు.
ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, ప్రజల్ని గెలిపిద్దాం. ఇప్పుడు బీజేపీ
అరే వైసీపీ పార్టీ మెంబర్స్ అందరికీ మీకు దండం పెడతా, నెక్స్ట్ టైం ఈ కేఏ పాల్ని మీ పార్టీలో తీసుకోండి, ఒక్క సీటు ఈయనను ఖచ్చితంగా గెలిపించుకోండి. ఎందుకంటే నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు పక్కాగా, ఈయన ఒక్కడు గెలుస్తారు, ఇద్దరు చాలు మీకు రెండు సీట్లు నెక్స్ట్ టైం చాలు, అంతకు మించి ఏం లేదు. వీళ్ళిద్దరు ఫైట్ చేస్తే నేను చూడాలని ఉంది.
ఏంది KA Paul అసెంబ్లీకి వచ్చి గట్టిగా మాట్లాడాలి, jagan కి సపోర్ట్ చేస్తూ మాట్లాడాలి, jagan సైలెంట్గా మూసుకొని కూర్చోవాలి. ఏంటి ఇది ఇది నేను చూడాలనుకుంటున్నా. దాని తర్వాత నాకు ఏమైనా ఏం కాదు. ఒక్కసారి ప్లీజ్ ఈ వైసీపీ మిత్రులందరికీ మీకు దండం పెడుతున్నా, చేతులు దండం పెడుతున్నా, ఈయనను గెలిపించుకోండి, మీ పార్టీలో జాయిన్ చేయించుకోండి.
బీజేపీ దగ్గర పదిహేను వందల కోట్లు డీల్కి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ స్టార్లైన షర్మిల పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు ఒకడు కొత్త
చూసిరా మళ్ళీ షర్మిలను ఎందుకు తీసుకొస్తున్నారా స్వామి? ఆమెకు రావాల్సిన పైసలు అలానే దొబ్బి తింటానా నువ్వు, నీకు అర్థమైతలే. ఆ షర్మిలకి ఏదో ఇచ్చే పైసలు నీకు ఇచ్చేస్తే నువ్వైనా నాకు గురించి అలా మాట్లాడతావని చెప్పి నీకు మాట్లాడిస్తుండు. నీకు అది అర్థం అవ్వకుండా ఓ jagan గురించి అరుస్తా ఉన్నావు, షర్మిల గురించి మాట్లాడమాక. ఆడపిల్ల కాదు ఆడపిల్ల అంటది మళ్ళా.
ఒకడు కొత్తోడు వచ్చాడు, వాడి పేరు తీన్మార్ మల్లన్న. వాడి మీద అనేక రౌడీ షీటర్ కేసులు ఉన్నాయి. నేను బీసీని అని ఆర్ కృష్ణయ్యతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు. ఆర్ కృష్ణ ఏమన్నా మేము భిక్షగాలమా భిక్షగాలమా అన్నాడు. చంద్రబాబుతో భిక్షం అడిగాడు, కేసీఆర్ని భిక్షం అడిగాడు, వైసీపీని భిక్షం అడిగాడు, ఇప్పుడు బీజేపీని భిక్షం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు. వాడి శిష్యుడే తీన్మార్ మల్లన్న, దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్. బీసీల
ఆపేరా ఈ KA Paul గట్లనే మాట్లాడుతూ ఉంటాడు కదా. కానీ ఇక KA Paulని జోకర్గా తీసుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని జోకర్గా తీసుకోవాలి. ఈ వీడియో గిట్ల మీకు కొంచెం అయినా మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గిట్లనే వీడియోలు మన అన్నీ వస్తూ ఉంటాయి, బ్యాక్ టు బ్యాక్ వీడియోలు చూస్తూ ఉండండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.